కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదివారం సాయంత్రం పరామర్శించినట్లు అధికార పార్టీ నాయకులు ఆదివారం సాయంత్రం 9 గంటలకు మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు. సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామానికి చెందిన సుమారు 30 మంది డయేరియాకు గురైన విషయం విదితమే. ఈ నేపథ్యంలో మంత్రి సుభాష్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు తదితర నేతలతో కలిసి కాకినాడ ఆసుపత్రి నందు చికిత్స పొందుతున్నటువంటి సామర్లకోటకు చెందినటువంటి డయేరియా పేషెంట్లను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన వైద్య సిబ్బందితో మాట్లాడుతూ పూర్తిస్థాయి వైద్య సేవలు అందించి రోగులు త్వరగా కోలుకునేలా చేయాలని వైద్యులకు తెలియజేశారు. బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి సుభాష్ తెలిపారు.
రమేష్ అన్న.
అది ఇనిషియల్ కొమ్మనాపల్లి విలేజ్ సార్. కొమ్మనాపల్లిలో అప్పుడు 43 కేసెస్ వచ్చాయి. 40 they are suspected రొయ్యలు తిన్న.
రమేష్ అన్న.
పచ్చి రొయ్యలు తినడం వల్ల వచ్చిందా?
ఇక్కడ ముఖ్యంగా పెద్దాపురం కాన్స్టిట్యున్సీ వేట్లపాలెం నుంచి 16 మంది ఈ డయేరియా బారిన పడి ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఒక లేడీ 42 సంవత్సరాలు కూడా చనిపోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చి వాళ్ళని పలకరించడం జరిగింది. అలాగే రాజమండ్రి నుంచి కూడా ఒక పేషెంట్ డయేరియా నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. దానికి నిన్న పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ప్రస్తావించడం, ఆయన కూడా ఆల్రెడీ అందరితో అధికారులతో టచ్లో ఉండటం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే శుభ్రత అనేది మెయింటైన్ చేయకపోవడం వల్ల, అధికారులు అలసత్వం వల్ల ఈరోజు ఈ పరిస్థితి. ఆల్రెడీ చంద్రన్న పాలన వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో వీటి మీద మరి తగు చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను ఇక్కడ రావడం జరిగింది. మరి అందరూ కూడా బాగానే ఉన్నారు. మిగతా పేషెంట్లు దురదృష్టవశాత్తు ఒక పేషెంట్ చనిపోవడం జరిగింది. At the same time YCP యొక్క పాలనలో కొంతమంది అవినీతి పరులు ప్రతి శాఖలోనే చేరారు. ఇక్కడ కూడా ఇద్దరు అవినీతి పరులు చేరారు. వైసీపీ కార్యకర్తలు వాళ్ళు వర్కర్స్ 100 మంది అయితే ఓ 50 మందిని చూపించి, అలాగే వాళ్ళ శాలరీలో కూడా తక్కువ శాతం ఇచ్చి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద మాకు కంప్లైంట్స్ అయితే రైజ్ అయినాయి. దాంట్లో భాగంగా కూడా ఇక్కడికి ఎంక్వైరీ కోసం రావడం జరిగింది. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది మాకు మొత్తం ఏదైతే జరిగిందో అది పేపర్ రూపేణా మేము అడగడం జరిగింది. దాని నిమిత్తం అవి కూడా వస్తాయి. ఇందులో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మాట్లాడటం కూడా జరుగుతుంది. ఈ లేబర్ అనే వాళ్ళకి మినిమం వేజెస్ అనేవి ఉండాలి. అవి కాకుండా అక్కడ తీసుకునే శాలరీ ఒకటి, ఇక్కడ ఇచ్చే శాలరీ ఒకటి అయింది. కాబట్టి ఇది పూర్తిగా వైసీపీ నాయకుల కింద వ్యవహరిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా పూర్తిగా వైసీపీ పార్టీకి చెందిన కార్యకర్తలాగా వ్యవహరించారు తప్ప ఓ బాధ్యతాయుతమైన ఒక కాంట్రాక్ట్ ఒకటి తీసుకున్నాం, చాలామంది లేబర్ ఉన్నారని ఆలోచన లేకుండా వాళ్ళకి తక్కువ జీతాలు ఇస్తూ వాళ్ళ కుటుంబ పోషణకి ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారు. ఎట్టి పరిస్థితులు ఉపేక్షించం, దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay sir.